హలో అండి, నమస్తే. Welcome to Adireti Ruchulu.
అదిరిపోయే చిక్కుడుకాయ ఆలుగడ్డ కలిపి ఫ్రై చేయాలండి. మళ్ళీ అది డీప్ ఫ్రై లాగా అనిపించాలి, కొంచెం కూడా ఆయిల్ ఉండకూడదు. ఏం చేయాలి? ఇలా చేయాలి. ఇందులోకి ఒక పెద్ద ఆలుగడ్డ, కొన్ని చిక్కుడుకాయలు వేసి ఒకటే ఒక్క విజిల్ రానిచ్చాను. లైట్గా ఉప్పేసాను. నీళ్ళతోనుంది, అలానే ఉండనివ్వండి, ఏమీ కాదు. కడాయి పెట్టేశాను. కడాయి తీసుకున్నాను, అందులోకి ఆయిల్ వేసేద్దాము. వచ్చి ఎక్కువ ఆయిల్ పట్టదండి, 2 or 3 tea spoons. ఇదిగోండి ఆవాలు జీలకర్ర హాఫ్ హాఫ్ టీ స్పూన్. ఆవాలు జీలకర్ర చిటుపట్లు ఆడిన తర్వాత అట్లా చప్పుడు వచ్చిన తర్వాత శనగపప్పు మినపప్పు హాఫ్ హాఫ్ టీ స్పూన్. సిమ్ చేయండి ఎప్పుడైనా. వెల్లుల్లి దంచేయండి, నా దగ్గర ముక్కలు కట్ చేసినవి ఉన్నాయి అందుకని ఇలా వేస్తున్నా, మీరు దంచేసేయచ్చు పోపులో వేసినట్టు. అండ్ ఒక్క ఎండుమిరపకాయ బస్, కొద్దిగా కరివేపాకు. పోపు వాసన ఎంత బాగుందో చూసారా. ఇప్పుడు మీడియం సైజ్ ఆనియన్ ఇట్లా సన్నగా పొడుగ్గా కట్ చేసింది వేసేస్తుంది. పోపు మంచిగా వేగింది. ఇప్పుడు ఉల్లిపాయ కూడా మంచిగా వేగాలి. ఉల్లిపాయతో పాటు పచ్చిమిర్చి కూడా వేసి వేగనివ్వండి. ఒక 4 పచ్చిమిరపకాయలు ఇలాగనే కొయ్యండి. చిక్కుడుకాయ పచ్చిమిరపకాయ అనేది తెలియకూడదు, అప్పుడైతేనే మనకి పచ్చిమిరపకాయ కర్రీలో కలిసిపోయి మంచిగా టేస్టీగా తినేస్తాం. లేకపోతే తీసి పక్కకు పెడతారు పిల్లలు. మన ఉల్లిపాయ వేగడానికి సరిపోతుందండి. కొంచెం మీడియం ఫ్లేమ్ పెంచాను, ఇప్పటిదాకా సిమ్లో ఉంది. ఉల్లిపాయ కొంచెం వేగాలంటే మనం కొంచెం ఉప్పు తగిలించాలి. దాంట్లో ఇంకొక పావు టీ స్పూన్ ఇప్పుడు వేస్తున్నాం ఉల్లిపాయ కోసం. ఉల్లిపాయ వేగిందో జస్ట్ ఈ కలర్ నీళ్ళతో సహా. ఒక ఆలుగడ్డ పావు కిలోకి కొంచెం తక్కువ చిక్కుడుకాయ. ఇప్పుడు కొంచెం హై ఫ్లేమ్లో పెట్టి ఇదిగోండి పసుపు వేసేస్తున్నాం. ఇట్లా తడి పొడి ఉండగానే మిగతా అన్నీ వేసేస్తాను చూడండి. ఇదిగోండి 1 టీ స్పూన్ కారం. ఇదిగోండి చక్కగా కారం తగిలాక కొంచెం ఫ్రైయింగ్ కలర్ వచ్చింది కదా. ఇప్పుడు మనకి టోటల్ కర్రీలో హాఫ్ టీ స్పూన్ ఉప్పు కూడా పడలేదు, హాఫ్ టీ స్పూన్కి కొంచెం తక్కువ పడింది. ఇదిగోండి ఇప్పుడు వేస్తున్న హాఫ్ టీ స్పూన్ ఉప్పు, అంటే మొత్తం కర్రీలో 1 టీ స్పూన్ ఉప్పు సరిపోతుంది. ఇదిగోండి ధనియాల పొడి ఒక హాఫ్ టీ స్పూన్ వేస్తున్నా. అండ్ ఎండు కొబ్బరి పొడి ఇది ఒక 1 టీ స్పూన్ వేస్తున్నా. ఇప్పుడు ఫ్రై ఫైనల్లీ ఎండు కొబ్బరి ధనియాలు వేసిన ఒక 30 సెకండ్స్కి కొత్తిమీర వేసేస్తున్నాను. కట్టేస్తున్నాను. డీప్ ఫ్రై చేయకుండా డీప్ ఫ్రై లుక్ వచ్చిన చిక్కుడుకాయ బంగాళదుంప ఫ్రై కట్టేసాక కూడా పొయ్యి మీద ఉంచాను, ఆ వేడికి కూడా ఫ్రై అవుతుంది అని అనిపిస్తుంది. ఇది డీప్ ఫ్రై కాదని. ఇందులో రెండే రెండు స్పూన్లు ఆయిల్ వేసామంటే అసలే నమ్మరు, కానీ మీ కళ్ళ ముందే కదండి వేసాను. టడా, చాలా బాగుంది కదా. చలో మరొక అద్భుతమైన రెసిపీతో మిమ్మల్ని మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్తే. Thank you so much.